శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనాలకు ముగిసిన ఈ డిప్ రిజిస్ట్రేషన్. దాదాపు 1.8 లక్షల టోకన్లు కోసం రికార్డ్ స్థాయిలో 24 లక్షల మంది భక్తులు పేర్లు నమోదు. 27వ తేదీ ఉదయం 10 గంటల నుండి 1వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు కొనసాగిన రిజిస్ట్రేషన్లు. డిసెంబర్ 30న వైకుంఠ ఏకాదశి, 31న ద్వాదశి, జనవరి 1. ఈ 3 రోజులకు ఆన్లైన్లో ఈ డిప్ ద్వారా భక్తులకు దర్శన టోకన్లు కేటాయింపు. డిసెంబర్ 2న నిర్వహించే ఈ డిప్లో ఎంపికైన భక్తులకు ఆన్లైన్లో టోకన్లు కేటాయింపు. అత్యధికంగా టీటీడీ మొబైల్ యాప్ ద్వారా 13.4 లక్షల మంది భక్తులు పేర్లు నమోదు. టీటీడీ వెబ్సైట్లో 9.3 లక్షలు. ఏపీ గవర్నమెంట్ వాట్స్యాప్ ద్వారా 1.5 లక్షల మంది భక్తులు పేర్లు నమోదు. మిగిలిన 7 రోజులు జనవరి 2 నుండి 8వ తేదీ వరకు సర్వదర్శనం యథాతథంగా నిర్వహించబడును. చివరి 7 రోజుల్లో రోజుకు 15,300 రూపాయల దర్శనం టిక్కెట్లు, రోజుకు 1000 శ్రీవాణి టిక్కెట్లు. డిసెంబర్ 5వ తేదీ ఆన్లైన్లో విడుదల. చివరి 3 రోజులు జనవరి 6, 7, 8 తేదీల్లో స్థానికుల కోసం రోజుకు 5,000 టోకన్లు డిసెంబర్ నెల 10వ తేదీ విడుదల. వైకుంఠద్వార దర్శనాల్లో సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ విస్తృత చర్యలు. చైర్మన్ బిఆర్ నాయుడు ఆదేశాల మేరకు భక్తులకు ఎక్కడా ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్న అధికారులు.